Hi friends, welcome to our channel S R creative adda. Friends, ఈరోజు మనం ప్రతి క్రియేటర్కి ఈ యాప్ చాలా అవసరం. మొబైల్లో Background Eraser యాప్ ఇది మనకు చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది. ప్రతి క్రియేటర్ దగ్గర ఇది ఉండాల్సిందే. ఇది ఉంటే మీకు పని చాలా ఈజీగా అవుతుంది. సింపుల్ క్లిక్ తోటి మనం Background Erase చేయొచ్చు. సో నేను ఈ పోస్టర్ అలానే చేశాను. ఈ వీడియో మీరు చూడకపోయి ఉంటే చూడండి. సో ఇప్పుడు మనకు కావాల్సిన ఇమేజెస్ని గూగుల్కి వెళ్ళి నేను సెర్చ్ చేసుకుంటున్నాను. నేను ఇప్పుడు రీసెంట్ గణేష్ సంబంధించి చేసిన కాబట్టి, గణేష్ చవితి సంబంధించి చేసిన కాబట్టి ఆ ఇమేజ్ డౌన్లోడ్ చేస్తున్నాను. మీకు ఏ ఇమేజ్ కావాలంటే ఆ ఇమేజ్ డౌన్లోడ్ చేసుకొని మీరు Background Erase యాప్ యూజ్ చేసుకోవచ్చు. సో నేనైతే ఇప్పుడు ప్రస్తుతానికి నాకు కావాల్సిన ఇమేజెస్ని డౌన్లోడ్ చేసుకుంటున్నాను. సో కొన్నిసార్లు నాకు డౌన్లోడ్ చేస్తే మన గ్యాలరీలో చూపించట్లేదు కాబట్టి నేను స్క్రీన్ షాట్ తీసుకుంటున్నాను. మీకు డౌన్లోడ్ అయితే మీకు చూపిస్తే మీరు యాజ్ it ఈస్గా డౌన్లోడ్ చేసుకోండి. సో పిక్చర్ క్వాలిటీగా ఉన్న ఇమేజెస్ మనం ఎప్పుడైనా డౌన్లోడ్ చేసుకోవాలి, గుర్తుపెట్టుకోండి. క్వాలిటీ లేకపోతే పిక్చర్ అనేది పిక్సెల్ అవుట్ అవుతుంది. సో అది మనం డౌన్లోడ్ చేసుకున్న వేస్ట్. కలర్ఫుల్గా మీకు నీట్గా అనిపించిన ఇమేజెస్ని వేటినైనా మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో కాపీరైట్ రాకుండా చూసుకుంటే బాగుంటుంది. కాపీరైట్ ఎలా ఉంటుంది, ఎలా తెలుస్తుంది అంటే, సో నాకు తెలిసి థంబ్నైల్స్కి పెద్ద కాపీరైట్ ఏం పడదేమో అని అనుకుంటున్నాను. సో ఇలా మీకు నచ్చినట్టుగా ఇప్పుడు సపోజ్ ఇది నేను లెన్స్ పై క్లిక్ చేయగానే సిమిలర్ ఫోటో అనమాట. ఇప్పుడు గణేష్ నడుస్తున్న ఫోటో లాంటి ఫొటోస్ అన్నీ వస్తున్నాయి చూసారా. ఆ సిమిలర్ ఫోటో సెర్చ్ కూడా మనం చేయొచ్చు అనమాట. ఆ సిమిలర్ మీద క్లిక్ చేస్తే, ఆ లెన్స్ మీద క్లిక్ చేస్తే ఆటోమేటిక్గా అన్నీ నడిచి వచ్చేయి, నిలబడి ఉన్న లాంటివి వస్తాయి అనమాట. సపోజ్ ఇప్పుడు కూర్చున్న లాంటి వాటికి సిమిలర్ అని టైప్ చేస్తే అలాంటివి వస్తాయి. సో ఇప్పుడు వాటికి మనం మనం బ్యాక్గ్రౌండ్ ఎలా ఎరేజ్ చేయాలి. సో ఇది యాప్, Background Eraser యాప్. ఇది మనకు ప్లే స్టోర్లో దొరుకుతుంది. మీరు ఎలా డౌన్లోడ్ చేసుకోవాలో కూడా నేను ఇప్పుడు చూపిస్తాను. సో నేను ప్లే స్టోర్ ఓపెన్ చేస్తున్నాను. ప్లే స్టోర్ ఓపెన్ చేసి సెర్చ్లో Background Eraser అని టైప్ చేసి చేశాను. ఇక్కడ చూసారా, ఇది వైట్ కలర్ ఈ యాప్ అనమాట నేను యూజ్ చేసేది. నేను ఆల్రెడీ ఇన్స్టాల్ చేసుకున్నా కాబట్టి ఓపెన్ అని వచ్చింది. మీరు ఇన్స్టాల్ చేసుకొని మీరు కూడా ఓపెన్ చేసుకోవచ్చు. సో ఇంటర్ఫేస్ ఈ విధంగా ఉంటుంది. మనం ఏదైనా పిక్చర్ని ఇంపోర్ట్ చేసుకుందాం. ఇప్పుడు ఈ పిక్చర్ని నేను ఇంపోర్ట్ చేసుకున్నాను. ఇక్కడ ఏఐ ఆటో అని చూసారా, దాని మీద క్లిక్ చేయగానే చూసారా ఎంత ఈజీగా Background Erase అయిపోయిందో. సో దీనికి నేను ఫెదర్ టూ ఇచ్చి సేవ్ అంటున్నాను. సో మనం ఓకే చేయగానే యాడ్ వస్తుంది, దాన్ని స్కిప్ చేసి ఇప్పుడు ఇంకో ఇమేజ్ ఇంకో ఇమేజ్ కూడా నేను అలాగే same as it is A I auto మీద క్లిక్ చేసి ఆటోమేటిక్గా Background Erase అయిపోతుంది. సో మళ్ళీ ఒకసారి మనం బ్యాక్ వద్దాం. బ్యాక్ వచ్చి ఆటో కలర్ అంటే కూడా సిమిలర్ కలర్ ఎరేజ్ అవుతుంది అనమాట. ఇప్పుడు రెడ్ కలర్ ఒకటే కలర్ మేము సెలెక్ట్ చేసి థ్రెషోల్డ్ ఇక్కడ పెంచితే ఆ కలర్ వరకు ఎరేజ్ అయిపోతుంది. మీకు ఏ కలర్ ఎరేజ్ కావాలో ఆ కలర్ మీద పెడితే ఆ కలర్ ఈజీగా ఎరేజ్ అయిపోతుంది అనమాట. సో దీన్ని కూడా నేను డన్ అని ఫెదర్ టూ ఇచ్చి సేవ్ చేసుకుంటున్నాను. సో మళ్ళీ యాడ్ వచ్చింది, దాన్ని కూడా నేను స్కిప్ చేసేస్తున్నాను. ఇంకో ఇమేజ్ ఇంపోర్ట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ ఇమేజ్కి మనం ఏఐ ఆటో అయిపోయింది, ఆటో కలర్ అయిపోయింది. Next magic. ఈ మ్యాజిక్ బ్రష్ ఏంటి అంటే మీరు సేమ్ సిమిలర్గా ఆటో కలర్ లాగానే అనమాట. బ్రష్ని మీరు అలా జరుపుకుంటూ వెళ్తుంటే ఆటోమేటిక్గా అది ఎరేజ్ చేస్తూ ఉంటుంది. మన మెయిన్ ఆబ్జెక్ట్ ఎరేజ్ కాకుండా జాగ్రత్తగా ఎరేజ్ చేసుకోవాల్సిన బాధ్యత మనదే. ఒకవేళ ఎరేజ్ అయినా ప్రాబ్లం లేదు, మళ్ళీ మనకి ఇక్కడ రిపేర్ అనే ఇంకో బ్రష్ ఆప్షన్ కూడా ఉంటుంది కాబట్టి మనం మళ్ళీ దాన్ని తీసుకొచ్చుకోవచ్చు, నో ప్రాబ్లం. కానీ ఎడ్జెస్లో చిన్న చిన్న సందులలో చేసేటప్పుడు బ్రష్ సైజ్ తగ్గించుకొని మనం ఎరేజ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఎంత జాగ్రత్తగా మనం ఎరేజ్ చేస్తే అంత జాగ్రత్తగా మనకు బ్యాక్గ్రౌండ్ అనేది ఎరేజ్ అయిపోతుంది. ఒకవేళ మెయిన్ కంటెంట్ ఎరేజ్ అయినా తెచ్చుకోవచ్చు అంటున్నారు కదా, ఇష్టం వచ్చినట్టు చేసుకోవచ్చా అంటే మళ్ళీ దాన్ని తీసేసుకోవడం ఎందుకు, మళ్ళీ దాన్ని రికవర్ చేసుకోవడం ఎందుకు? చేసేటప్పుడే జాగ్రత్తగా చేసుకోవాలి. ఒకవేళ మిస్టేక్ అయిన దాన్ని మనం రికవర్ చేసుకోవచ్చు, కానీ ఇష్టం ఉన్నట్టుగా ఎరేజ్ చేసి మళ్ళీ దాన్ని రికవర్ చేసుకోవడం ఎందుకు, వేస్ట్ కదా. సో నేను ఇలా జాగ్రత్తగా ఎరేజ్ చేస్తున్నాను, మీరు కూడా ఇలాగే జాగ్రత్తగా చేసుకోండి. ఎడిటర్కి కావాల్సింది పేషెన్స్. పేషెన్స్ లేకపోతే ఏమీ సాధించలేము, ఏమీ చేయలేము. సో నేను ఇలా ఎడ్జెస్లో సందులలో జాగ్రత్తగా చేస్తున్నాను. మనకి ఇప్పుడు క్లియర్గా కట్ అయిందో తెలుసుకోవడం కోసం ఇక్కడ బీజీ కలర్ మారుస్తున్నాను. నేను బ్లాక్ నుంచి వైట్ చేసాను, చూసారా, మనకు అక్కడక్కడ డాట్స్ లాగా కనిపిస్తుంది. సో నేను మళ్ళీ మాన్యువల్కి వెళ్ళాను, మాన్యువల్ సైజ్ పెంచుతున్నాను. ఎరేజర్ పైన కర్జర్ ఆఫ్సెట్ అని చూసారా, మన చెయ్యి ఉన్న దాని కిందనే ఎరేజర్ వస్తే మనకు ఎక్కడ కట్ అవుతుందో తెలియదు. కాబట్టి దాని సైజుని మనం పెంచుకుంటే ఎరేజర్ పైన వస్తుంది, మన చెయ్యి పట్టుకున్నది కింద వస్తుంది రౌండ్. చూసారు, గమనించారా? సో ఇలా మీకు కావాల్సినట్టుగా దాన్ని పెట్టుకొని సైజు పెద్దగా అంటే పెద్దగా, ఇప్పుడు బ్యాక్ అంటే బ్యాక్ వస్తుంది, రైట్ అంటే రైట్ యారో, బ్యాక్ అంటే బ్యాక్ వచ్చేస్తుంది. నెక్స్ట్ ఇక్కడ మాన్యువల్ సైజ్ పెంచుకోవచ్చు, ఆఫ్సెట్ సైజ్ పెంచుకోవచ్చు. చూసారా? ఇప్పుడు జాగ్రత్తగా మనకి ఎక్కడెక్కడైతే బ్లాక్ పార్టికల్స్ ఉన్నాయి, సపోజ్ జాగ్రత్త అది వెళ్ళిపోయింది, సో నేను బ్యాక్ అంటున్నాను. ఇమేజ్లోకి డైరెక్ట్గా ఎరేజ్ అయిపోయింది కాబట్టి రిపేర్ ఆప్షన్ సెలెక్ట్ చేసి దాన్ని నేను కొంచెం సైజ్ పెంచుకొని జాగ్రత్తగా ఇమేజ్ మీద అలా డ్రాగ్ చేసి చూసారా, మళ్ళీ ఇమేజ్ అనేది రికవర్ అయిపోతుంది. మనకు ఎక్కడైతే కట్ అయిందో అక్కడ సైజ్ తక్కువ చేసుకొని లైట్గా కిరీటం మీద ఇలా అంటున్నాను. సో మీకు ఎక్కడైతే ఇమేజ్ కట్ అయిపోయింది అనుకుంటారో ఈ రిపేర్ బ్రష్ సెలెక్ట్ చేసుకొని జాగ్రత్తగా దాని మీద డ్రాగ్ చేస్తే, అంటే దాని మీద బ్రష్ చేస్తే ఆటోమేటిక్గా పిక్చర్ అనేది రికవర్ అయిపోతుంది. సో ఇప్పుడు చూసారా, జాగ్రత్తగా రికవర్ అయిపోయింది. మళ్ళీ మనం బయట ఎడ్జెస్ మాన్యువల్గా ఎరేజ్ చేస్తున్నాం. సో మాన్యువల్గానేమో మనం మామూలుగా ఎరేజ్ చేసే ఆప్షన్ అనమాట. రిపేర్ అంటే ఒకవేళ మిస్టేకే కట్ అయిన దాన్ని మనం రికవర్ చేసుకోవడం అనమాట. సో పిక్చర్ మీకు ఇంకా జూమ్ ఉంటే బాగుంటుంది, జూమ్ చేసుకొని ఎరేజ్ చేసుకోవాలన్నా మీరు జూమ్ ఆప్షన్ వాడుకోవచ్చు. సో ఇలా ఆప్షన్స్ మనం మిస్టేక్ అయి చేసినా బ్యాక్ అంటే బ్యాక్ వస్తుంది, రైట్ యారో కొడితే ముందుకు వెళ్ళిపోతుంది. సో బ్యాక్గ్రౌండ్ కలర్ని మార్చుకోవచ్చు. ఇక్కడ మనం ఏమేమి చూసాం, ఏ ఏ కలర్ చూసాము, ఏ ఆటో సింగిల్ క్లిక్తో Background Erase అయిపోతుంది. ఆటో కలర్కి వచ్చేస్తే సిమిలర్ కలర్ ఏదైతుందో అది ఎరేజ్ అయిపోతుంది. మ్యాజిక్ కలర్ కూడా సేమ్ అంతే. మ్యాజిక్ మాన్యువల్ వచ్చేసి మనం మామూలుగా ఎరేజ్ చేసుకోవడం. రిపేర్ అంటే మిస్టేక్ అయి మనం ఎరేజ్ చేసిన దాన్ని రికవర్ చేసుకోవడం. జూమ్ అంటే జూమ్ మీకు తెలిసింది. సో నాకు ఓకే అయిపోయింది. ఫెదర్ నేను రెండు కాదు కొంచెం దీనికి ఎక్కువ ఇస్తున్నాను, ఎక్కువ ఇచ్చి సేవ్ అన్నాను. సో దీనికి కూడా యాడ్ వస్తుంది, ఈ యాడ్ కూడా నేను స్కిప్ చేసేసాను. సో ఇలా బ్యాక్గ్రౌండ్ ఎరేజర్ యాప్ని మనం ఇంత ఈజీగా వాడుకోవచ్చు అనమాట. ఇలా ఎరేజ్ చేసుకున్న తర్వాత వాటిని యాజ్ it ఈజ్గా మనం వెళ్ళి పిక్సెల్ ల్యాబ్లో కానీ ఫోటో ఎడిట్లో కానీ వాడుకొని యూజ్ చేసుకోవచ్చు. సో ఇంత ఈజీగా సింగిల్ క్లిక్తో బ్యాక్గ్రౌండ్ ఎరేజర్ యాప్ ద్వారా మన పిక్చర్లో ఉన్న బ్యాక్గ్రౌండ్ని మనం ఎరేజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు బ్యాక్గ్రౌండ్ ఎరేజర్లో ఉన్న ప్రతి ఒక్క ఆప్షన్ గురించి నేను మీకు క్లియర్గా చెప్పాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినందుకు చాలా thank you friends. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని చూస్తూనే ఉండండి. Bye friends.